సంగం బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ నియంత్రణపై సిఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ట్రాఫిక్ సమయంలో ఆటో డ్రైవర్లు నిబంధనలు పాటించి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉండి యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బైకు నడిపే వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
లైట్ లేకపోతే పోలీసు మేమైనా పోలీస్ చేసామనుకో, యూనిఫామ్ లేకపోతే మనకి సెకండరీ క్యారెక్టర్ దిగంగానే చూసి వాళ్ళ లగేజ్ తెచ్చుకొని మన కారులో పెట్టుకోవాలి. నీ లగేజ్ తెచ్చి అక్కడ పెట్టుకోండి. లేదు అది ఉంది. ఫోన్ చేసిన పోయింది, నువ్వు నేరం చేసావని. కూరగాయలు అక్కడ అవతల కాదు, ఇవతల పెట్టుకోవాలి 2 అడుగులు.
ఈ సంగం బస్ స్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ జామ్ అవుతుందని పబ్లిక్ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అందుకని ఇక్కడికి వచ్చి ఎస్ఐ గారు నేను చూసాము. చూసి ఆటోలు ఇక్కడ ఆగినందువలన సమస్య వస్తుంది. రెండు బస్సులు వచ్చినప్పుడు తగినంత విడ్త్ లేక, వెడల్పు లేక ఆగిపోతుందని చెప్పారు. ఆటో డ్రైవర్లందరికీ విజ్ఞప్తి, ఎక్కువ మందిని ఎక్కించుకోవద్దు, యూనిఫామ్ వేసుకోండి, లైసెన్స్ లేకుండా బళ్ళు తోలొద్దు, ఇన్సూరెన్స్ లేకుండా బళ్ళు తోలొద్దు. రాత్రిపూట మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అటు నడిపితే 10,000 రూపాయలు జరిమానా, లేదు 6 నెలలు జైలు శిక్ష.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు. ఇప్పుడు 7% open space charges చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.